నమస్తే, welcome to U nine media. Bulletin ముందుగా హెడ్లైన్స్. అయ్యప్ప మాలలో దర్గాకు వెళ్లడం సమంజసం కాదు. నటుడు రామ్ చరణ్ పై తెలంగాణ అయ్యప్ప జేఏసీ ఫైర్. వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్. సొంత తల్లిదండ్రులకు ఏనాడైనా అన్నం పెట్టావా? చంద్రబాబుపై వైఎస్ జగన్ సూటి ప్రశ్న. త్వరలో ఏపీకి టాప్ IT companies, Andhra Pradesh ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్న IT మంత్రి నారా లోకేష్. త్వరలో మెగా డిఎస్సీ నిర్వహిస్తాం. తొందరలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సీ ఉద్యోగాల భర్తీకి చర్యలు, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. ఒక పక్క పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి పోరాడుతుంటే ఇంకో పక్క వాళ్ళ అన్న కొడుకు రామ్ చరణ్ అయ్యప్ప మాలలో దర్గాకు వెళ్లడం సమంజసం కాదన్నారు తెలంగాణ అయ్యప్ప జేఏసీ వారు. అయ్యప్ప మాలలో ఉండి దర్గాకు ఎలా వెళ్తారు? రామ్ చరణ్ రెహమాని కూడా తిరుపతి శబరిలకు తీసుకురాగలరా అని ప్రశ్నించారు. దీనికి రామ్ చరణ్ వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఇక అయ్యప్ప జేఏసీ రామ్ చరణ్ నుంచి సమాధానం కోసం నాలుగైదు రోజులు ఎదురు చూస్తాం. ఎలాంటి స్పందన లేకపోతే మా ఆందోళన ఉధృతం చేస్తామన్నారు.
एलईडी पे भी आप देख सकते हैं, पूरे लोग एलईडी पे भी देख सकते हैं। और ये बीच का हिस्सा बिल्कुल।
సలాం అందరికీ, సలాం అందరికీ, నమస్కారం. మీడియాలో తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీడియా మీడియా వాళ్ళు. ఈ దర్గా ఈ వేడుకకి, ఈ ముషాయిరాకి, ఉర్దూ ముషాయిరాకి నన్ను పిలిచినందుకు బులానే కే లియే బహుత్ బహుత్ ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేనే కాదు, నాన్నగారు కూడా ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చారు. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఎవరెవరు వచ్చారో వాళ్ళ ఇంకా ఎప్పుడు తిరిగి చూడలేదు. అంత మంచి అదృష్టమైన అదృష్టం కలిగిన దర్గా అది. సో మరొకసారి మిమ్మల్ని అందరినీ thanks, మీ అందరికీ thanks చెప్పుకుంటూ నన్ను ఇక్కడ పిలిచినందుకు మా అల్లుడు గారికి, నా టీం మెంబర్స్ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ నన్ను పిలిచినందుకు చాలా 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 ధన్యవాదాలు. బయట బహుశా నన్ను కనిపించట్లేదు, బయట ఉన్న జనాలందరికీ thank you, thank you. పన్నెండు సంవత్సరాల నుంచి నాకు తెలుసు. బట్ ఇప్పుడు ఆ బుచ్చిబాబు సినిమాకి ఏఆర్ రెహమాన్ గారు, మ్యూజికల్ లెజెండ్ ఏఆర్ రెహమాన్ గారు నాకు ఫోన్ చేసి, సార్ నువ్వు ఏం చేస్తావు తెలియదు, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రావాలి అని చెప్పినప్పుడు నేను ఒక రెండో మూడు నెలల క్రితమే మాట ఇచ్చాను. సో శబరిమల అయ్యప్ప మాలలో ఉన్నప్పటికీ ఆ మాట తప్పకూడదు, నాకు ఇది చాలా చాలా ముఖ్యమైన దర్గా అని చెప్పి నేను వచ్చాను. ఇది నాకు డబుల్ బ్లెస్సింగ్స్.
ఒక సైడ్ అయ్యప్ప స్వామి దర్శించి, ఒక సైడ్ మా దర్గా అల్లా దర్శించుకున్నందుకు నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ thank you sir.
AR Rahman అన్నందు వరకు మేము వెళ్ళినానని, కానీ అదే ఏఆర్ రెహమాన్ గతంలో హిందూ ధర్మంలో ఉండి మతం మారిన తర్వాత ఉన్నటువంటి వ్యక్తి. మేము ఇక్కడి నుంచి మేము ఒక సనాతన హిందూ హిందువులుగా లేదా అయ్యప్ప శక్తిగా, అయ్యప్ప భక్తులుగా మేము ఇలా రామ్ చరణ్ నుంచే, మన వేదిక నుంచే, మన పత్రికా మిత్రుల ద్వారానే మేము ఒక సమాధానం అడుగుతా ఉన్నాము. ఆయన యొక్క మాటని గౌరవించి, ఆయన యొక్క ఆలోచనని గౌరవించి మీరు ఖచ్చితంగా ఎట్లయితే దర్గాకు వెళ్ళిర్రో మీరు కూడా ఏఆర్ రెహమాన్ని తిరుపతి కానీ లేదా మీరు నమ్ముతున్నటువంటి శబరిమలకు తీసుకురాగలుగుతారా? లేనప్పుడు మీరెందుకు సనాతన ధర్మాన్ని అవమానపరుస్తున్నట్టు మాట్లాడడం సమంజసం కాదు, ఆ చర్యలు సమంజసం కాదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రామ్ చరణ్ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి.
నీ తల్లిదండ్రులు ఎవరో ఏనాడైనా ప్రజలకు చూపించావా అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబును సూటిగా ప్రశ్నించారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత ఏ రోజైనా నీ తల్లిదండ్రులతో కలిసి ఉన్నావా అని చంద్రబాబును ప్రశ్నించారు. వారిని నీ ఇంటికి తీసుకొచ్చి రెండు పూటల అన్నం పెట్టి వాళ్లను సంతోషపెట్టావా అంటూ జగన్ చంద్రబాబుకు ప్రశ్నల వర్షం కురిపించారు.
సూటిగా నేను చంద్రబాబు ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అయ్యా చంద్రబాబు, నీ తండ్రి నీ తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు ఈ మనిషికి లేవు. చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా? రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటల భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా? కనీసం వాళ్ళిద్దరూ కాలం చేస్తే కనీసం తలకొరివైనా పెట్టేవా వాళ్ళ? నేను చంద్రబాబు నాయుడిని ప్రశ్న అడుగుతాను. ఇలాంటి మానవతా విలువలు ఏమాత్రం లేని వ్యక్తి ఈ చంద్రబాబు. రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు, ఏ గడ్డైనా తింటాడు, ఏ అబద్ధమైనా ఆడతాడు, ఏ మోసమైనా చేస్తాడు. ఇలాంటి వ్యక్తితో యుద్ధం చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను కోరేది ఒకటే, ఈ యుద్ధంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఐటీలో టాప్ హండ్రెడ్ కంపెనీలను ఏపీకి రప్పించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు మంత్రి నారా లోకేష్. విశాఖ కేంద్రంగా international airport, convention centre, tourism, real estate రంగాలతో సోషల్ ఎకోసిస్టమ్ ని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ప్రముఖ కంపెనీలను ఏపీకి తీసుకువచ్చేలా కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
అధ్యక్ష, వంశీకృష్ణ గారు అడిగినట్టు ఒక సోషల్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం అధ్యక్ష. దాంట్లో ఎయిర్పోర్ట్ ఒక భాగం. భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ చాలా స్పీడ్గా పనులన్నీ పరిగెత్తిస్తున్నారు అధ్యక్ష. అంతేకాకుండా భారతదేశంలోనే అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. అది విశాఖపట్నానికి వస్తుంది అధ్యక్ష. అంతేకాకుండా ఎయిర్పోర్ట్స్, క్షమించాలి, హోటల్స్ కూడా అధ్యక్ష. అది నా డిపార్ట్మెంట్ కాకపోయినా దుర్గేష్ గారి డిపార్ట్మెంట్ అది, కానీ అది ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు కింద ఈ ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలంటే పెద్ద ఎత్తున హోటల్స్ రావాలి విశాఖపట్నానికి, వేలాది హోటల్స్ రావాలి అధ్యక్ష. పదేసి కాదు, వేలాది హోటల్స్ వస్తేనే ఆ ఎకో సిస్టమ్ ఏర్పడుతుంది. దానికి నిన్నే పాలసీ కూడా టూరిజం పాలసీ కింద టూరిజాన్ని ఇండస్ట్రీని ఇండస్ట్రీగా గుర్తించే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిన్న కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష. దాంట్లో భాగంగా హోటల్స్ కూడా పెద్ద ఎత్తున విశాఖపట్నానికి తీసుకొస్తాం, కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేస్తాం, కన్వెన్షన్ సెంటర్ కూడా తీసుకొస్తాం. ఇది ఒక భాగం. ఇంకొకటి పెద్దలు అన్నట్టు ఐటీలో ఉన్న top hundred companies, top twenty కాదు, టాప్ టెన్ కాదు, టాప్ హండ్రెడ్ కంపెనీస్ ఆల్రెడీ నేను ఇనిషియల్ డిస్కషన్ స్టార్ట్ చేస్తాను జరిగింది అధ్యక్ష. నేను అనుకుంటాం అది గ్యారంటీగా జయప్రదం అవుతుంది. వాళ్ళందరినీ విశాఖపట్నం తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాం మొదటిది. రెండోది, ప్రపంచంలో ఉన్న ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అన్ని జీసీసీస్ అంటే గ్లోబల్ డెలివరీ సెంటర్స్ కూడా వాళ్ళు ఏర్పాటు చేయాలని ఒక లక్ష్యంగా వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తున్నారు. దాని కొత్త పాలసీ తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అది వచ్చే నెలలో ఆ పాలసీ కూడా మేము తీసుకొస్తాం. ఇంతేకాకుండా రియల్ ఎస్టేట్ డెవలపర్స్తో కూడా నేను ఇప్పటికీ జూమ్ కాల్స్ పెట్టుకున్నాను, వన్ ఆన్ వన్ మీటింగ్స్ కూడా పెట్టాను అధ్యక్ష. పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కూడా తీసుకురావాలి అధ్యక్ష. ఎందుకంటే విశాఖపట్నంలో గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్ అనేది లేదు అధ్యక్ష. ఈ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినప్పుడు గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేస్ రావాలి. వాళ్ళకు ఆ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి మళ్ళీ ఆ హౌసింగ్ సోషల్ ఎకో సిస్టమ్ కూడా కావాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరితో కూడా నేను చర్చిస్తాం జరుగుతుంది అధ్యక్ష. త్వరలోనే ఆ అనౌన్స్మెంట్స్ కూడా రాబోతున్నాయని మీ ద్వారా సభకి నేను తెలుపుతున్నా అధ్యక్ష. అంతేకాకుండా డేటా సెంటర్ పాలసీ కూడా దానిపైన ఒక స్టేట్మెంట్ ఉంది అధ్యక్ష. అది ఉంది, స్టేట్మెంట్ ఉంది, దాంట్లో చాలా డీటెయిల్గా అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే పాలసీస్ ఒక పక్కన, అవుట్ రీచ్ ఒక పక్కన, సోషల్ ఎకో సిస్టమ్, ఇదంతా మేము ఒక సమర్ సమగ్ర యాక్షన్ ప్లాన్ అనేది మేము తయారు చేస్తాం జరిగింది అధ్యక్ష. విష్ణు కుమార్ రాజు గారు, గంటా శ్రీనివాస్ గారు పెండింగ్ ఇన్సెంటివ్స్ గురించి చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, నేను బడ్జెట్ కోసం నేను వెయిట్ చేస్తా ఉన్నాను. బడ్జెట్లో ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఇన్సెంటివ్స్ క్లియర్ చేసేదానికే IT ఎలక్ట్రానిక్స్కి కేశవ్ గారు కూడా కేటాయిస్తాం జరిగింది. అది అసెంబ్లీ సెషన్ అయిన తర్వాత తప్పనిసరిగా ఇన్సెంటివ్స్ అని ఆ కంపెనీస్కి అందించే బాధ్యత మేము తీసుకుంటాం అధ్యక్ష. దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఎన్డీఏ కూటమిలో ఉద్యోగ కల్పనే మా ప్రధాన లక్ష్యమని, మా ప్రభుత్వం వచ్చిన మొదటి రోజునే మా మొదటి సంతకం మెగా డిఎస్సీపై చేశామని అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వీలైనంత తొందరలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు.
ఈరోజు ఎన్డీఏ కూటమి జాబ్ ఫస్ట్, ఉద్యోగ కల్పన మా విధానం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంతకం మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడుకు సంతకం పెట్టాం. ఇంటర్వ్యూలు కూడా పిలవడానికి సిద్ధంగా ఉన్నాం. కొంచెం రిటర్న్ ఎగ్జామ్ కావాలి, టైం కావాలంటే ఆ టైం ఇచ్చాం. ఇది వస్తానే ఇమ్మీడియట్ గా ఇంటర్వ్యూస్ కూడా పూర్తి చేసి వీలైనంత తొందరలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇవ్వడానికి మెగా డిఎస్సి ద్వారా ఇవ్వడానికి ముందుకు పోతాం అధ్యక్ష.
కోతికి సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడాడు ఓ యువకుడు. చనిపోయిందనుకున్న కోతి చెంగు చెంగు ఎగరటం చూసి అవాక్కయ్యారు స్థానికులు. మూగ జీవులపై సైతం సిపిఆర్ ఫలించడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు అక్కడి స్థానికులు.
పో తల్లి, పో. రా. ఏం బాకు వద్దులే, రా ఇదాలే. ఏముందిలే, ఏముందిలే. దా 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 దా, రా ఇట్రా.
తల్లి ఒడిలో ఆడుకోవాల్సిన వయసులో రోడ్డుపై అడుక్కుంటూ కనిపించాడు. కర్నూలులో రెండేళ్లు నిండని ఓ పసిబాలుడిని గాంధీ వేషం వేసి రోడ్డుపై అడుక్కోవడానికి వదిలి వెళ్లారు. ఓ పక్క అడుక్కుంటూనే ఆ పిల్లవాడు నిద్రమత్తుగా జోగుతుండడం పలువురిని కదిలించింది. ఈ ఘటనపై స్పందించిన మంత్రి నారా లోకేష్ పిల్లాడిని కాపాడి అతనికి కావలసిన సౌకర్యాలను కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని సీరియస్ గా తీసుకుని అమలు చేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఎస్సీ ఎస్టీ అభివృద్ధి నిధులపై ముప్పై రెండు శాఖల పనితీరుపై సుదీర్ఘంగా సమీక్షా సమావేశం నిర్వహించారు. శాఖల వారీగా కేటాయించిన నిధులు, చేసిన ఖర్చు, గత ఏడాది ఖర్చు చేయకుండా మిగిలిపోయిన నిధులు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ప్రకారం అన్ని శాఖల్లో ఒక విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలని, అమలుకు సపోర్ట్ యూనిట్ ఇప్పటికే ఉంటే ఇబ్బంది లేదు, లేని పక్షంలో సపోర్ట్ యూనిట్ ఏర్పాటు చేసుకోవాలని, ఈ విషయంలో నిర్లక్ష్యం చేయకూడదని తెలిపారు. అన్ని శాఖల్లో సబ్ప్లాన్ చట్టం ప్రకారం నిధులు ఖర్చవుతుందని, లేనిదే ఇక నుంచి ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పర్యవేక్షిస్తారని డిప్యూటీ సీఎం చెప్పారు. సబ్ప్లాన్ చట్టం అమలుపై సెస్ ఇప్పటి వరకు సమర్పించిన నివేదికలు అధ్యయనం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆర్థిక శాఖలో ప్రత్యేకంగా రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేసి ప్రత్యేక పథకాల రూపకల్పన చేయాలన్నారు. ఎస్సీ ఎస్టీ అభివృద్ధి నిధుల ఖర్చుపై అన్ని శాఖలు ముప్పై రోజుల్లో నివేదిక ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు కోరారు. గిరిజన తండాలకు త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా కావాలన్న డిమాండ్ ఉన్న నేపథ్యంలో అధికారులు ఆ మేరకు చర్యలు చేపట్టాలన్నారు. మరో మూడు నెలల్లో ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న నేపథ్యంలో వచ్చే ఆర్థిక సంవత్సరంలో అమలు చేసేందుకు అన్ని శాఖల అధికారులు మంచి పథకాలను సిద్ధం చేసుకుని ఆర్థిక శాఖకు నివేదిక సమర్పించాలన్నారు. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ చట్టం గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే వచ్చింది. ఈ పథకం అమలుపై ప్రజా ప్రభుత్వం స్పష్టంగా ఉంది. గత ప్రభుత్వ చర్యల మూలంగా పదేళ్ల పాటు అర్హులైన వారు లబ్ధి పొందలేకపోయారు. మీ ద్వారా ఆ వర్గాలకు చేయూతను ఇవ్వాలని కోరారు. Special C S Vikas Raj, principal secretary finance Sandeep Kumar Sultania, S T welfare secretary Sharath, principal secretary S C welfare Sridhar, irrigation secretary Rahul Bojja, C D M A commissioner Sridevi, R T C M D Sajjanar తదితరులు పాల్గొన్నారు. పోలీస్ కానిస్టేబుల్ గా శిక్షణ పొందిన రెండు వందల డెబ్బై మంది constable passing out parade Cyberabad commissionerate స్టేడియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి additional director general V V Srinivas, Cyberabad C P Avinash Mohanty, ఇతర పోలీస్ అధికారులు పాల్గొని క్యాండిడేట్ల గౌరవ వందనం స్వీకరించారు. శిక్షణ పొందిన కానిస్టేబుల్ నిర్వహించిన మార్చ్ ఫస్ట్ విశేషంగా ఆకర్షించింది.
చేసేటోళ్ళు, బాత్రూమ్లు, టాయిలెట్లు కడిగే వాళ్ళ దగ్గర నుంచి షురు చేస్తే పై దాకా, అంటే home guards, constables, head constables, A S Is. చాలా గర్వంగా ఫీల్ కావాలి. The visible government, ప్రభుత్వం ఎక్కడన్నా రోడ్ల మీద కనిపిస్తుంది అంటే అది పోలీసులే. నిజానికి మిగతా విభాగాలు అన్నీ ఉంటాయి, చాలా ప్రభుత్వ విభాగాలు ఉంటాయి, అన్నీ కలిస్తేనే ప్రభుత్వం నడుస్తుంది. వారు నిర్వర్తించడం సాధ్యమైతే తప్ప ఈ కల్పవృక్షం కళకళలాడదు. అయితే మిగతా డిపార్ట్మెంట్లకు యూనిఫామ్ డిపార్ట్మెంట్ ఉన్న తేడా ఏంటో మా రెండు వందల డెబ్బై మంది తమ్ముళ్ళకు తెలిసింది. ఇప్పుడు ఐదు అప్రిసియేషన్స్, నాలుగు కమెండేషన్స్, ఒక సేవా పథకం, ఒక ఉత్తమ సేవా పథకం మన ఎల్సీ ప్రిన్సిపల్ సార్ మోత వారి కోసం నిరీక్షిస్తూ ఉన్నాం.
గచ్చిబౌలిలోని సిద్దిక్ నగర్లో పక్కకు ఒరిగిన భవనాన్ని కూల్చివేత కార్యక్రమం రాత్రి తొమ్మిది గంటలకు పూర్తి చేశారు జీహెచ్ఎంసీ అధికారులు. ఇక జీ ప్లస్ ఫోర్ తో పాటు పెంట్ హౌస్ తో ఉన్న భవనం మంగళవారం రాత్రి పక్కకు ఒరిగిన విషయం తెలిసిందే. హైడ్రా జీహెచ్ఎంసీ సంయుక్త ఆధ్వర్యంలో ఎలాంటి ముప్పు లేకుండా భవనం కూల్చివేయడం జరిగింది. బుధవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కూల్చివేత పనులను చేపట్టి రాత్రి తొమ్మిది గంటలకు పూర్తి చేశారు. హైడ్రా జీహెచ్ఎంసీ యంత్రాంగం పక్కనే ఉన్న నిర్మాణాలకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా పనులు పూర్తి చేసింది.
भाई थोड़ा साइड हो ना। अरे दस सेकंड थोड़ा साइड हो जाना भाई, दस सेकंड।
వివేకానంద నగర్ కాలనీలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులు సాయంత్రం స్కూల్ నుండి తీసుకురావడానికి వెళ్లిన తల్లిదండ్రులకు పిల్లలు కానరాకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి వివేకానంద నగర్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ ఎనిమిదో తరగతి చదువుతున్న హారిక మరియు లక్ష్మీ దుర్గా విద్యార్థులు అదృశ్యమయ్యారు. తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం రోజులాగే స్కూల్లో ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వదిలి తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఇంటికి తీసుకురావడానికి వెళ్లిన తల్లిదండ్రులకు తమ పిల్లలు కానరాకపోవడంతో స్కూల్ టీచర్ మరియు ప్రిన్సిపాల్ను సంప్రదించడంతో ఇప్పుడే వెళ్లిందని చెప్పగా చుట్టుపక్కల ఉన్న దుకాణాలను వెతికి ఎంతసేపటికి కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేయగా పోలీసు వారు దయచేసి తమ పిల్లల్ని క్షేమంగా తీసుకురావాలని కోరుతున్నారు.
పోలీసు వారికి నేను నమస్కరించి దండం పెడుతున్నాను. మా పాప ఎక్కడ ఉన్నా మా పాపని, మా పాప వాళ్ళ ఫ్రెండ్ని హారికాని ఇద్దరిని మంచిగా తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం. పోలీసులు దయచేసి నా పాపని నాకు అప్పగిస్తారని నేను కోరుకుంటున్నాను. వెంకటరమణ, మా పాప పేరు లక్ష్మీ దుర్గా, మా పాపమ్మటి వెళ్ళిన అమ్మాయి పేరు హారిక. వీళ్ళిద్దరూ నేను ఉదయము ఎయిట్ ట్వంటీకి స్కూల్లో మార్నింగ్ దింపొచ్చాను. నేనే తీసుకెళ్ళి తీసుకుని వస్తాను. ఈవినింగ్ అదే రోజువారీగా ఫైవ్ థర్టీ టైంలో తీసుకొద్దామని నేను ఫైవ్ థర్టీకి స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత మా పాప స్కూల్లో బ్యాగ్ ఉంచి వాళ్ళ ఫ్రెండ్స్ గల్లీ వైపు వెళ్ళిందని చెప్తే వాళ్ళ ఫ్రె ఆ ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళి నేను కూడా ఎతికాను, అక్కడెక్కడ లేదు. తర్వాత ప్రిన్సిపల్ మేడంకి, వాళ్ళ స్కూల్లో క్లాస్ టీచర్లకి అందరికీ తెలియపరిచాము. తెలియపరిచిన తర్వాత ప్రిన్సిపల్ మేడము, వాళ్ళ సార్లు, వాళ్ళ మేడమ్స్, క్లాస్ టీచర్స్ అందరూ కలిసి అదంతా సీసీటీవీలో అదంతా వెతికించారు. వెతికించిన తదనంతరం ఎక్కడ తెలియప తెలియలేకపోవడం వల్ల మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. దయచేసి మా పాప ఎక్కడ ఉన్నా మాకు ఎతికి ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
మీ పాప ఏ క్లాస్ అమ్మా?
Eighth class C three batch, Sri Chaitanya స్కూల్లో.
దేనిలో చదువుతున్నారమ్మా? అంటే మీ పాప ఒక్కరేనా, ఎవరన్నా ఉన్నారమ్మా మీ పాపతో పాటు?
హారిక అనే అమ్మాయి, మా పాప ఇద్దరు కలిసి వెళ్ళారు సార్ ఈరోజు.
మీ పాప ఫ్రెండ్ అమ్మా, క్లాస్మేటా?
క్లాస్మేట్ ఇద్దరు. హారిక ఎవరి మీద ఏ అనుమానాలు లేదండి.
ఏమైనా అనుమానాలు ఉన్నాయమ్మా?
కానీ మాకు కూడా ఎలాంటి అనుమానం కూడా లేకోకుండా వెళ్ళిపోయారు వాళ్ళు.
మీకు?
హైదరాబాద్ శిల్పారామంలో నాలుగు రోజుల పాటు అంతర్జాతీయ కళా ప్రదర్శన కొనసాగనుంది. ప్రజ్ఞావాహిని ఆధ్వర్యంలో లోక్ మంథన్ పేరుతో కళా ప్రదర్శనల పండుగ నిర్వహిస్తున్నారు. గురువారం నుంచి ఆదివారం దాకా వివిధ అంశాలపై చర్చలు, సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇక పన్నెండు దేశాల నుంచి పదిహేను వందల మందికి పైగా కళాకారుల రాకతో సందడి నెలకొంది. నూట ఇరవైకి పైగా సాంస్కృతిక కార్యక్రమాలకు రంగం సిద్ధమైంది. ఎగ్జిబిషన్, సాంస్కృతిక ప్రదర్శనలు పూర్వ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గురువారం ప్రారంభించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Music and dance. That is the purpose of this program. It's a noble idea behind the program. I am really happy to be amidst you all to inaugurate this program. This is really commendable. This is what Prajna Bharati has been doing for years as a nationalist organization.
సమైక్య ఆంధ్రప్రదేశ్లో గానీ ఇప్పటి ఆంధ్రప్రదేశ్లో గానీ ఈ రాజకీయ నాయకుడికి దక్కని అదృష్టం నాకు దక్కిందని అన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువగా తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసే అవకాశం నాకు వచ్చిందని, అలాగే విభజన అనంతరం ఒకసారి సీఎంగా, మరొకసారి ప్రతిపక్ష నేతగా ఉంది, మళ్లీ రెండవసారి సీఎంగా పదవిని చేపట్టడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. అనుక్షణం అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను కాబట్టి ప్రజలు నన్ను ఇంతలా ఆదరిస్తున్నారని చంద్రబాబు అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్లో కానీ మరే ఏ నేతకు దక్కని గౌరవం నాకు దక్కింది. ఇన్ని సంవత్సరాలు సమైక్య ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలు అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం వచ్చింది. పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసే అవకాశం వచ్చింది. అదే మరి ఇక్కడ ఒకసారి రెండోసారి ముఖ్యమంత్రిగా, ఒకసారి ప్రతిపక్షంలో పనిచేసే అవకాశం ప్రజలు ఇచ్చారు. అదే ఇంకొక విధంగా దిశ అనునిత్యం కష్టపడి పనిచేయడం, నిజాయితీగా ఉండడం, అనుక్షణం ప్రజలు వాళ్ళ బిడ్డల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ వచ్చాను. అందుకే నాలుగు దశాబ్దాలుగా ప్రజలు ఆదరించారు. వాళ్లకు నా జీవితాంతం కూడా రుణపడి ఉంటానని చెప్పి మరొక్కసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
కోదాడ మండలం తమ్మర దోరగుంట గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ బాబు. రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్యం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని తూకం వేసి మిల్లులకు తరలించారు.
नहीं ना, कितना लोग आप आए हुए यहाँ पर? కొంచెం పచ్చగా కోసుకున్నావా?
నిన్నే ఎవరినండి
నిన్నే కోసుకున్నావు. Very good. మరి ఎన్ని రోజులు ఇది పూర్తి కావాలి? ఇప్పుడు ఎన్ని లారీలు పోతాయి ఈరోజు? ఏ గారు అంటే ఈ రోజు ఎన్ని
ఈ రోజు
మూడు మూడు.
పోతాయి?
చేసాం కాదు, ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే కలెక్టర్ గారి దృష్టిలో ఆర్టీ ఆర్టీఓ గారి దృష్టికి తీసుకొచ్చి అదే సమస్యలు సార్కి తెలుసు.
ఆర్డీ గారు చాలా యాక్టివ్ ఉంటారు. ఇమీడియట్లీ సమస్యలు వస్తే రిజాల్వ్ చేస్తారు.
సమస్యల పరిష్కారం కోసం మేము ఆందోళన చేసి చేసి కాదు, రైతులందరూ సమగ్రంగా వచ్చే ధాన్యం అంతా కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టు పూర్తి పక్వానికి వచ్చిన తర్వాత వరి ధాన్యం కోసి ఆరబెట్టి పూర్తిగా సార్ మొన్న జేసీ గారు వచ్చినప్పుడు మేము ఒక ఎనభై ఎనభై ఏం చేశామంటే, మాకు బోనస్ అయితే ఎమ్మటే మీరు ప్రభుత్వం ప్రకటించింది సార్, మాకు సార్ ఎన్ని రోజులు బోనస్ చెల్లించండి అని మీరు ఒక మాట చెప్పంటే
ఇమీడియట్లీ ఇమీడియట్లీ మీది పేమెంట్లు కూడా అవుతా ఉన్నాయి.
సరే సంతోషం సార్.
ఇప్పుడు అయిపోయినవి మేము ఇమీడియట్లీ ట్యాబ్ ఎంట్రీ చేసిన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ పేమెంట్లు పంపిస్తాము.
ఆ సార్ జేసీ గారు కూడా అదే చెప్పింది.
ఓకే Okay right.
Thank you sir.
Chennur పట్టణంలోని చెన్నూరు కాటన్ కంపెనీలో ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. రైతులు సీసీఐ వాళ్లు చెన్నూరు ప్రాంతంలో కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఏడు వేల నాలుగు వందల రూపాయల మద్దతు ధర కల్పిస్తున్నారు. సీసీఐ ఇంకా ఎక్కువ పత్తిని కొనుగోలు చేయాలని కోరుతున్నానన్నారు. వారి కొనుగోలు కేంద్రాలను కూడా వెంటనే ప్రారంభించాలని కలెక్టర్ను ఆదేశించారు వివేక్.
నెక్స్ట్
ఓకే ఓకే రైట్ साहब इधर रख दो। आ गया वीडियो। ప్రవీణ్ అన్న కొంచెం.
ఎన్ని ఎకరాలు బాబు? ఎన్ని ఎకరాలు? ఇరవై ఎకరాలు. మొత్తం పత్తేనా? Happy? Textile ministry, government of India వాళ్ళు ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇక్కడ మంచిర్యాల డిస్ట్రిక్ట్లో చెన్నూరు ప్రాంతంలో ప్రారంభం చేయడం జరిగింది. నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల ఒక్క అరవై ఒక్క క్వింటల్ పత్తిని కొనుగోలు చేయడం జరిగింది. యావరేజ్ ప్రైస్ సుమారు ఏడు వేల నాలుగు వందల రూపాయలు లభిస్తుంది. రైతులందరూ కూడా సంతోషిస్తున్నారు, మంచి ధర వచ్చిందని చెప్పి. మాయిశ్చర్ కంటెంట్తో లింక్ అయిన ప్రైజు రైతులకు ఉపయోగపడుతుంది. కాటన్ కార్పొరేషన్ ఎట్లానే ఇంకా ఎక్కువ పత్తి కొనుగోలు చేసి చేసుకుంటే బాగుంటుందని చెప్పి కాటన్ కార్పొరేషన్ వారికి ఒక సూచన. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ ప్రాంతంలో పత్తి కొనుగోలు, వరి కొనుగోలు వరి కొనుగోలు కూడా తొందరగా సెంటర్ స్టార్ట్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ సెంటర్స్ కూడా ప్రారంభమవుతాయి. అందరు కూడా మాయిశ్చర్ కొంచెం ఎండలో పెట్టి మాయిశ్చర్ తక్కువైన తర్వాత సెంటర్స్కి ఇస్తే బాగుంటుంది. Thank you.
ఇవి బులెటిన్ అప్డేట్స్.